ఇది ఫస్ట్దా క్రాస్?
ఫస్ట్ది క్రాస్గా తీసుకొని అట్ట లైన్ మెల్లిగా కట్ చేయి. ఇంకా నుంచి మళ్ళీ స్ట్రైట్గా కత్తెర ఇంకా స్ట్రైట్గానే.
ఇది నేవీ బ్లూ కలర్ ఉంది.
యూట్యూబ్లో పెడదామని నువ్వు కట్ చేసేది తీస్తున్నా.
అది నాకు ఇది ఇచ్చింది మాయన. ఈ కలర్ చూపించింది కదా.
వీడియో తీసేవాళ్ళు లేరు, నేనేమన్నా పెట్టాలనుకుంటే. సరే కానీ చంక అనేది రౌండ్గా రావాలి బాగా. చేయివాటము ఏ వాళ్ళకుంటే ఆ వాళ్ళకి కట్ చేసుకోవాలి మనం, అప్పుడు నీట్గా వస్తుంది.
ఈ కలర్ కావాలంటే
ఇంకా బ్యాక్ హుక్స్ కాబట్టి.